Kanyakumari అగ్రం సాగర అందాలకు అగ్రస్థానం. వివేకానందుని స్ఫూర్తి క్షేత్రం, మహాత్ముని స్మారక చిహ్నం. ఇవి సముద్ర సోయగాలకు నెలవైన కన్యాకుమారిని విహార కేంద్రంగానే కాక విజ్ఞాన ఖనిగా మార్చిన అద్భుత నిర్మాణాలు. పర్యాటక భారతావనికి చివరి మజిలీగా, Triveni Sangama పవిత్ర స్థలంగా, ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ప్రకృతి అందాల మణిమకుటం కన్యాకుమారి. మూడు సముద్రాల అరుదైన మేలు కలయిక కన్యాకుమారి ప్రధాన ఆకర్షణ. భారతదేశానికి దక్షిణ సరిహద్దుల్లోని కన్యాకుమారి పవిత్ర యాత్రాస్థలంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగా విలసిల్లుతోంది. సముద్ర సోయగాలకు నెలవైన కన్యాకుమారిలో ఉదయాన్నే తన నునిలేత కిరణాలతో వెలుగులను ప్రసరింపజేసే సూర్య భగవానుడు అప్పుడే సముద్ర గర్భం నుంచి ఉద్భవించి పైకి ఎగుస్తున్నాడా అన్నట్టు కనువిందు చేస్తుంటాడు. ముఖ్యంగా పౌర్ణమి రోజు రాత్రిపూట ఏకకాలంలో జరిగే సూర్యాస్తమయం, చంద్రోదయాలను చూసి పులకించని యాత్రికుడుండడేమో. కన్యాకుమారిలో బంగాళాఖాతం, మరోవైపు అరేబియా మహాసముద్రం, దిగువన హిందూ మహాసముద్రం వీక్షకుల్ని పరవశింపజేస్తుంటాయి. సముద్ర తీర ప్రకృతి రమణీయతతో అలరారే కన్యాకుమారి సముద్ర తీరంలోని థోరియం ధాతువుతో కూడిన ఇసుక రేణువులు పరమేశ్వరుడి అద్భుత శక్తికి ఆనవాళ్లుగా చెబుతుంటారు. అలాగే వారణాసి పరమశివుడికి నివాస స్థలమైనట్టుగా కన్యాకుమారి పార్వతీదేవికి నివాస స్థలమని స్థానికుల ప్రగాఢ విశ్వాసం. మూడు మహాసముద్రాల నీరు పార్వతీమాత పాదాలను కడుగుతున్నట్టుగా ఉంటుందని భక్తులు నమ్ముతుంటారు. కన్యాకుమారిలో చూడదగ్గ పర్యాటక ప్రదేశాలు చాలానే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి వివేకానంద రాక్, తిరువళ్ళువర్ విగ్రహం, గాంధీజీ స్మారక మంటపం, కుమారి ఆలయం ముఖ్యమైనవి. అలాగే ఈ ప్రాంతంలో అనేక రకాల అరుదైన పుష్పాలు, వృక్షాలను కూడా చూడొచ్చు. ఇంకా పెలికాన్, ఫ్లెమింగ్, స్పోన్బిల్, అనేక రకాల బాతులు కన్యాకుమారికి వలసొస్తుంటాయి. ఈ విదేశీ పక్షులు కూడా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. కన్యాకుమారి పర్యటనలో ముందుగా చెప్పుకోవాల్సింది వివేకానంద రాక్. ఇక్కడ క్రీస్తు శకం 1892వ సంవత్సరంలో స్వామి వివేకానందుడు ధ్యానం చేశారట. ఆయన ధ్యానం చేసిన ఈ ప్రదేశంలో నల్ల చలువరాతితో స్మారక కేంద్రం నిర్మించారు. ఇక్కడ 12 అడుగుల ఎత్తుతో ఉండే వివేకానందుడి కాంస్య విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. 1970వ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి వివి గిరి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ వివేకానందుడి రాక్కుకు కొంత దూరంలో పార్వతీదేవి పరమశివుణ్ణి పెళ్లాడేందుకు తపస్సు చేసిన ప్రాంతం. అక్కడ శిలారూపంలోని ఆమె పాదముద్రలు కూడా మనకు దర్శనమిస్తాయి. వివేకానంద రాక్కు సమీపంలోని ఈ విగ్రహం 133 అడుగుల ఎత్తులో ఉంటుంది. దీనిని 2000 సంవత్సరంలో Tamilnadu ముఖ్యమంత్రి డాక్టర్ కరుణానిధి ఆవిష్కరించారు. ఈ తిరువళ్ళువర్ విగ్రహం బరువు 7000 టన్నులు కాగా చాలా పొడవైన ఈ విగ్రహాన్ని దర్శించేందుకు పర్యాటకులు పడవలలో వెళ్లాల్సిందే. ఇది ఆసియాలోని ఎత్తైన విగ్రహాలలో ఒకటిగా పేరుగాంచింది. కన్యాకుమారిలో చూడదగిన మరో అద్భుత పర్యాటక క్షేత్రం మహాత్మా గాంధీ స్మారక మంటపం. గాంధీజీ అస్థికల పాత్ర నుంచిన స్థలంలో 1954వ సంవత్సరంలో ఈ స్మారక మండపాన్ని నిర్మించారు. మహాత్ముడి జయంతి అయిన అక్టోబర్ 2 మధ్యాహ్నం 12 గంటల సమయంలో సూర్యకిరణాలు ఆయన అస్థికలను స్పృశించేలా అద్భుతంగా నిర్మించడం విశేషం. బాణాసురుని సంహరించిన అమ్మవారు కుమారి ఆలయం చూడదగ్గ మరో పర్యాటక ప్రదేశం. మూడు వైపులా ఎత్తైన గోడలున్న ఈ ఆలయంలో 3 ప్రాకారాలున్నాయి. ఆలయంలోని ముగ్ధ మోహనదేవి విగ్రహం భక్తుల్ని పరవశింపజేసేలా ఉంటుంది. ఒకప్పుడు దేవి ముక్కెరలోని రత్నపు కాంతి నావికులను ఆకర్షించి నావలు రేవులోని బండరాళ్లను ఢీకునేవని చెబుతుంటారు. బంగాళాఖాతానికి అభిముఖంగా ఉండే ఈ ఆలయ ద్వారాన్ని ఎల్లప్పుడూ మూసే ఉంచుతారు. సంవత్సరంలో ఓ 4-5 సార్లు మాత్రమే ఉత్సవాల సందర్భంగా తెరుస్తారు. పురాణ కథనాల ప్రకారం కుమారి ఆలయంలో దేవతగా కొలువుబడుతున్న కన్యాదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకునేందుకు సిద్ధపడిందట. అయితే ముహూర్తం సమయానికి కూడా శివుడు రాకపోవడంతో విందుకు సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం రాసులను, మిగిలిన వస్తువులను అలాగే ఉంచేశారట. కాలక్రమంలో అవే చిన్న చిన్న రాళ్లుగా, బండలుగా మారిపోయాయని స్థానికుల నమ్మకం. అందుకే ఇప్పటికీ కన్యాకుమారి సముద్రం ఒడ్డున బియ్యాన్ని పోలిన సన్నటి రాళ్లు కనిపిస్తుంటాయని చెబుతుంటారు. కన్యాకుమారి చివరి సరిహద్దును ఇందిరా పాయింట్ అని పిలుస్తారు. ఈ ప్రదేశాన్ని చూసేందుకు దేశం నలుమూల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా పర్యాటకులు తరలి వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడి సూర్యోదయం, సూర్యాస్తమయాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తాయి. అలాగే కన్యాకుమారి శివార్లలోని ఉదయగిరి కోట, విట్టకొట్టాయి కోటలు ఇక్కడ మరో ఆకర్షణ. కన్యాకుమారికి 10 కిలోమీటర్ల దూరంలో ఉండే తమిళులకు ప్రీతిపాత్రమైన స్వామితోప్పతి ఆలయం భక్తులను ఆకట్టుకుంటుంది. ప్రముఖ పర్యాటక ప్రదేశంగా వెలుగొందుతున్న కన్యాకుమారి రాక్ లాబ్స్టర్స్ అని పిలిచే భారీ సైజు రొయ్యలకు కూడా ప్రసిద్ధి చెందింది. సగటున 2 కేజీలు బరువుండే ఈ లాబ్స్టర్ల ధర 5,000 రూపాయల పైమాటే. కేంద్ర సముద్ర మత్స్య పరిశోధనా సంస్థ వాణిజ్య ప్రాతిపదికన కేజ్ కల్చర్ ద్వారా ప్రత్యేకంగా పెంచబడే ఈ లాబ్స్టర్లను ఎక్కువగా జపాన్, హాంకాంగ్ లాంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తుంటారు. కన్యాకుమారి, మండపం, కేరళలోని విళింజం వంటి తీర ప్రాంతాల్లోనే ఈ లాబ్స్టర్లు ఎక్కువగా దొరుకుతుంటాయి. తీరం నుంచి 3 కిలోమీటర్ల దూరం వరకు సముద్రంలో ఉండే రాళ్ల చుట్టూనే ఉంటాయి కాబట్టి వీటికి రాక్ లాబ్స్టర్స్ అనే పేరు వచ్చింది. ఇవి రాళ్ల చుట్టూ ఉంటాయి కాబట్టి రొయ్యల్లా ట్రాలింగ్ చేసి మొత్తం ఊడ్చి పట్టేయడం సాధ్యపడదు. వేరే చేపల కోసం వేసిన వలల్లో ఇవి పడుతుంటాయి. సెప్టెంబర్, జనవరి మధ్య ఎక్కువగా లభించే వీటిని పట్టుకునేందుకు మత్స్యకారులు కొన్ని ప్రత్యేక పద్ధతులు అవలంబిస్తుంటారు. ఎలా వెళ్ళాలి అంటే, చెన్నై నగరానికి 743 కిలోమీటర్ల దూరంలో ఉండే కన్యాకుమారి ఎలా వెళ్ళాలంటే, విమాన మార్గంలో అయితే మధురై నుంచి 250 కిలోమీటర్లు, తిరువనంతపురం నుంచి 90 కిలోమీటర్ల దూరం ప్రయాణించి వెళ్ళొచ్చు. చెన్నై నుంచే కాకుండా దేశంలోని ప్రధాన నగరాలైనటువంటి ఢిల్లీ, ముంబై, కోల్కతాల నుంచి కూడా కన్యాకుమారికి నేరుగా రైలు సౌకర్యం ఉంది. Tamilnadu లోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి రోడ్డు మార్గంలో ప్రయాణించి కన్యాకుమారి చేరుకోవచ్చు. అదేనండి, బస్సుల్లోనో లేకపోతే కారుల్లోనో లేకపోతే మోటార్ సైకిల్ మీదో. ఇక వసతి విషయానికి వస్తే కన్యాకుమారిలో పలు చిన్న పెద్ద సైజు హోటళ్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే Tamilnadu రాష్ట్ర పర్యాటక శాఖ వారి హోటల్, దేవస్థానం వారి కాటేజీలు, ట్రావెలర్స్ బంగళా, అతిథి గృహాలు పర్యాటకులకు అందుబాటులో ఉన్నాయి. ఇవండి ఈ Kanyakumari యాత్రను గనక మనం చేసినట్టయితే ఒక అద్భుతమైన మధురానుభూతుల్ని సొంతం చేసుకోవచ్చు. ఇలాంటి అనేక అంశాలు, ఆసక్తికరంగాను అద్భుతంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైనటువంటి సలహాల్ని, సూచనల్ని మాకు అందించడం. అందిస్తారు కదా?